ఆరాధనాలందుకో, ఆరాధనాలందుకో, పాపక్షమాపణ జీవమునిచ్చిన కరుణామయ అందుకో, ఆరాధనాలందుకో. అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవా, మోషేతో అన్నావు ఉన్నానని. అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవా, మోషేతో అన్నావు ఉన్నానని. అల్ఫాయు నీవే ఓమేగయును, అల్ఫాయు నీవే ఓమేగయును, ఆద్యంతరహితుడవు నీవేనని, ఘనత మహిమా నీకేయని, హల్లెలూయా గానము చేసేదను. పాపక్షమాపణ జీవమునిచ్చిన నామయా అందుకో, ఆరాధన నందుకో. పాపంబున జీవించి నశించి తిని, లోకంబు నాదనుచు ఆశించి తిని. పాపంబున జీవించి నశించి తిని, లోకంబు నాదనుచు ఆశించి తిని. అయినా నీవు రక్షణ నువ్వా, అయినా నీవు రక్షణ నువ్వా, ప్రేమించి పంపితివి యేసు ప్రభుని, ఘనత మహిమా నీకేయని, హల్లెలూయా గానము చేసేదము. పాపక్షమాపణ జీవమునిచ్చిన కరుణామయ అందుకో, ఆరాధన లందుకో.
తెలుసుకొంటిని నా యేసు నిన్ను, సర్వశక్తి గల ప్రభుడవనియో. తెలుసుకొంటిని నా యేసు నిన్ను, సర్వశక్తి గల ప్రభుడవనియు. రానున్నావు మరలా నాకై, రానున్నావు మరలా నాకై, ఆనంద దేశములో నన్నుంచుటకై, ఘనత మహిమా నీకేయని హల్లెలూయా గానము చేసేదము. పాపక్షమాపణ జీవమునిచ్చిన కరుణామయ అందుకో ఆరాధన నందుకో. అంద సౌందర్యములో వ్యర్థంబని ఆశించితి ముత్యంబుగా నుంచుటకై, అంద సౌందర్యములో వ్యర్థంబని ఆశించితి ముత్యంబుగా నుండుటకై. నిన్న నేడు నిరంతరము, నిన్న నేడు నిరంతరము, మారాణి మా ప్రభువా మీకే స్తుతులు, ఘనత మహిమా నీకే అని హల్లెలూయా గానము చేసేదను. పాపక్షమాపణ జీవమునిచ్చిన కరుణామయ అందుకో ఆరాధన నందుకో.